Hello guys, welcome to my YouTube channel. అయితే ఏమైందంటే పొద్దు పొద్దుగాలని మంచిగా క్లీన్ మంచిగా పడుకున్నా. మా బొమ్మడిది గాడు వచ్చిండు, "రా బా ఎవరో వచ్చిర్రు చూద్దాం దా" అని తీసుకొచ్చిండు. తీసుకుపోయిన తర్వాత అరే ఏంద్రా బాబు ఏడి తీసుకుపోతున్నారు అంటే, రా బాబు నీకు సర్ప్రైజ్ ఉంది అన్నాడు. అరే ఏంద్రా చెప్పురా చెప్పురా అంటే, వచ్చి రా బావ నువ్వు దగ్గరికి వచ్చిన తర్వాత నేను చెప్తా అన్నాడు. వెళ్ళి చూసిన తర్వాత ఇక్కడ పంది ఉంది కదా, ఆ పందిని కనిపి చూపించిండు. సో దాని పేరు వచ్చేసి సింహాద్రి అంట, వాళ్ళు పెట్టుకున్న పేరు. అరే ఇంత బాగుంది, ఎక్కడి నుంచి తెస్తున్నారా అంటే చాలా దూరం నుంచి, ఖమ్మం అవతల నుంచి తెస్తున్నా బావ అన్నాడు. అరే అమ్మ నాకు కూడా ఇరా అంటే వాడు నేను ఇవ్వను బావ నేనే పెట్టుకుంటా అన్నాడు. సరే పెట్టుకోపోరా, నేను నా దగ్గర పందులు లేవు, నువ్వే దాచుకోబెట్టుకోరు పోరా అన్న. సో అయితే తీసుకెళ్ళినారు. తీసుకెళ్తుంటే ఇలా చూపించినాడు. మరి సరే ఆగరా నేను పది నిమిషాలు వీడియో తీసుకుంటా అన్న. వీడియో తీసుకుంటే తీసుకోబా అని చెప్పిండు. సో వాళ్ళ నుంచి అయితే బయటికి వెళ్ళి దిద్దామని చూస్తున్నారు. దాన్ని బయటికి వెళ్ళవే అంటే అరే నేను వెళ్ళను పోరా బాబు అంటుంది. అరే వెళ్ళవే అని దండం పెడతా అంటే నేను పోను నాకు భయం నేను రానంటుంది. అరే వెళ్ళే జర దండం పెడతా కాలు మొక్కుతాం అంటే నేను వెళ్ళను పో అంటాను. అరే సింహాద్రి బయటికి వెళ్ళరా బాబు అని, ఇక నువ్వు వెళ్ళకపోతే నేనే ప- లోపలికి వస్తాను. ఒక అన్న లోపలి దిగిండు. అరే దిగిన తర్వాత దాన్ని దూతా ఉన్నాడు, దిగు దిగని ఎంత బదిలన్నా అది వింటలేదు. ఏ పోండ భయ నేను నీ- మీ మాట నేను ఎందుకు వినాలంటే అన్న ఏం చేసిండు, నీ అమ్మ నీ తోకబట్టి లేపు తాగన్నాడు. సో సింహాద్రి గారిని అయితే కొంచెం కిందికి అయితే లేపి వేసిండు. ఆ, మొత్తానికైతే అది అది మళ్ళా దిగలేదు. అరే ఏమ ఏంద్రా బాబు ఇది ఇట్లా చేస్తుందని అన్న ఏం చేసిండంటే తీసి కొంచెం కిందికి వేయబోయిండు, అయినా మళ్ళా రాలేదు. ఏ ఇంత ఘోరంగా చేస్తున్నావు ఏందే నువ్వు, వస్తావా రావా, బయటికి వెళ్తావా వెళ్ళవా అని ఆ సి అన్న ఏం చేసిండంటే సింహాద్రిని అటు ఇటు నెడుతున్నాడు. రే నేను రానా అంటే ఇంటలేదు, అది రావే అంటే ఆయన ఇంటలేడు. సో ఇక మొత్తానికైతే దాన్ని తీసి క్లియర్గా కిందికి వేద్దామని చూసి ఫిక్స్ అయిపోయిండు. ఎంత బదిలా వినకపోయినా వినకపోతే ఏం చేసిరంటే ఇక బయట ఉన్న వాళ్ళు మా బావ మా మా బొమ్మడిది గాడు మా అన్న కలిసి ఇద్దరు గుంజి పడేసిరు బయటికి. అరే అమ్మ వస్తావా రావా అని ఇక గుంజిరు. గుంజిన తర్వాత నిమ్మల నిమ్మలం అని కింద పడేసిర్రు. కింద పడేసిన తర్వాత వెళ్తుంది చూడండి ఇక. అరే ఇంతసేపు మంచిగా ఏమైంది నీకు, ఇంత మంచిగా ఉండేదాన్ని రావే రావే అంటే మరి ఎందుకు రాలేదని మేము అనుకున్నాము. అయితే అస్సలు కథ ఏంటంటే దీన్ని తీసుకొచ్చారు కదా, దీన్ని తీసుకొచ్చి ఆడ వదిలిపెట్టినారు. వదిలిపెట్టిన తర్వాత కథ ఏందిరా ఏమైందిరా ఎందుకు వచ్చిర్రా అంటే మా అన్న వచ్చేసి ఒక కాడ బేరం చేసుకున్నంట. బేరం చేసుకుంటే పందుల పడడానికి వెళ్తున్నాము. ఊర పందులు ఊర పందులు అయ్యి ఎన్ని కొన్నారా అంటే మూడు నాలుగు కొన్నాడు బావ, దాన్ని పట్టదాం రా అని తీసుకెళ్తున్నాడు అనమాట. తీసుకెళ్తే తీసుకెళ్ళాడు కానీ ఖర్చు అయిద్దిరా బొమ్మడిది అన్న. ఏ రా బావ నీకు ఎంత ఖర్చు అయితే నేను పెట్టుకుంటా అన్నాడు. సరే పారా నువ్వు ఖర్చు పెట్టుకుంటా అంటే నేను వద్దా నేను ఊరుకుంటున్నారా అని వెళ్దాం పదా అన్న. అన్న నువ్వు కూడా ఖర్చు పెట్టుకోవాలంటే సరే పా తమ్మి నీకంటే ఎక్కువ నారా అని అన్న తీసుకెళ్తున్నాడు. అరే మొత్తానికైతే పందులను అయితే పట్టనీకి అయితే పోతున్నాము. ఎక్కడ పోతున్నాం అనేది నాకు కూడా క్లారిటీగా అయితే తెలియదు. వాళ్ళు తీసుకుపోవడానికే తీసుకుపోవడం నేను వెళ్ళడం జరిపోయింది. అయితే అటు ఇటు చూసినాము. ఇక్కడ మాత్రం పందుల మట్టడి చాలా వీడియో ఉండే లాంగ్. కాకపోతే నేను ఏం చేసిన అంటే అది తీయనీకి చాలా జనం లేరు, నేను పట్టుకుంటేనే వీడియో తీస్తాను అనమాట.
మొత్తానికైతే ఒక యాభై అరవై కేజీల సలుగునైతే పట్టినాము ఒలల. అది ఒలలో పట్టినాము. ఆ ఒల అక్కడ ఉంది. పందినైతే దగ్గర తీసుకొస్తున్నాము. చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఇగో ఇట్లా ఇలా ఒలలో పడ్డాయి అన్నమాట. ఒలలో పడిన తర్వాత నేను పంది మీదనే కూర్చున్నాను. పంది మీద కూర్చుంటే వాళ్ళు అదే ఏమవుతారో ఏమవుతారో కరుస్తా కరుస్తా అన్నారు. నేను ఏమన్నదా ఏమన్నదని దాని మీద మోకాల మీద కాలు పెట్టి కూర్చున్నాను. అయితే దాన్ని ఏం చేసినాం అంటే ఇక మొత్తానికైతే వాళ్ళు ఒల ఇంకో దాన్ని ఒల పట్టి దాని లోపలికి వేయాలి. ఒల సెట్ చేస్తున్నారు. ఓ ఆటోని అయితే క్లియర్గా ఒల సెట్ చేసుకుంటున్నారు పైకి ఎగరకుండా. ఈ సలుగు అనేది పైకి ఎగరకుంటుంటే ఒక మనకు అది ప్లస్ పాయింట్ అవుతుంది కదా. ఆ పెద్ద సలుగుతో పాటు ఇంకా రెండు గున్నలు కూడా పడ్డవి. అవి కూడా పిచ్చల్ది అన్నది. అరే పెద్దమ్మ నీకు ఖర్చు అవుతుంది ఖచ్చితంగా, నువ్వు పైసలు ఇవ్వాలని అన్న. ఏ మనోడా నీకు నీకు కాకుండా ఎవరికి ఇస్తా, నువ్వు తీయవయ్యా అన్నది. సరే పాటు పెద్దమ్మ నీకు తీయవనా నేను నేనన్నా. అయితే మొత్తానికైతే వాటిని కూడా పట్టుకొని తీద్దామని చూసినాము. అయితే ఫస్ట్ ఈ సలుగును వేసుకున్న తర్వాత అవి వేసుకుందామని ప్లాన్ చేసినాము. అయితే ఇక్కడ ఉన్న ఈ సలుగును అయితే గుంజి బయట వేయాలి. గుంజి బయట వేయడం అనేది మామూలు విషయం కాదు. అది దగ్గర దగ్గర ఒక ఎనభై కేజీలు యాభై అరవై కేజీల దాకా వెళ్తుంది. ఇగో నా చేతుల్లో ఉంది అది. వాళ్ళేమో అక్కడ ఫీల్డ్ సెట్ చేసుకుంటున్నారు. ఫీల్డ్ అంటే I mean auto మొత్తం పైన తా తాడు కడుతున్నారు. ఇవి రెండేమో పిచ్చల సలుగులు. ఇప్పుడు నా కింద ఉన్నదేమో అది. మొత్తానికి అయితే రెండింటిని పడేసినాము. ఈడ రెండు కొన్నాం కదా, రెండింటిని పడేసి వాటికి పిచ్చలు తీసేసినాము. తీసేసిన తర్వాత అవి ఎక్కడికైనా వెళ్ళిపోతాయని ఓల మాత్రం అంత మంచిగా సెట్ చేసుకుంటున్నాము. పెద్దమ్మ మాత్రం పైసలు ఇయ్యవే పెద్దమ్మ అంటే థమ్స్అప్కి ఇయ్యను అన్నది. సరే పోయే నువ్వు పిచ్చలు తీపించుకున్నావు ఇత్తవా ఇయ్యవా అని మేము అన్నాము. ఇప్పుడు లేవో మనవడా, తాత కూడా లేడు, తాత వచ్చినప్పుడు ఇస్తాంలే అన్నది. సరే తీ అమ్మ పోనీ అనుకున్నాము. ఇక మొత్తానికైతే ఓలా అంతా క్లియర్గా పెట్టి బస్తాలు వేసుకుంటున్నాము. ఈ పందుల రెండింటిని పట్టడానికి అయితే చాలా ఇబ్బంది పడినాము. ఈ ఆ వీడియో పెడదాం అనుకుంటే, ఇబ్బంది పెట్టే వీడియో పెడదాం అనుకుంటే మనకు వీడియోగ్రాఫర్ లేడు, మనమే వీడియోగ్రాఫర్, అంతా మనమే. అటు ఎటకేలకు మొత్తానికి అయితే ఇబ్బంది పడి ఊరబందులు మాత్రం పట్టి పట్టి చిరాకు వచ్చింది అనమాట. వాటిని ఎంత గెదివినామంటే అంత మామూలుగా గెదవలేదు. ఈ అమ్మాయి ఎంత గెదివినా అయితే అసలు ఇల్లే పరిగెత్తించి పరిగెత్తించి పట్టినాము. అవి అది మొత్తానికి అయితే బొరల పడ్డది. ఎంత పరిగెట్టిందంటే అంత పరిగెట్టింది. ఆ మామూలు దూరం పరిగెత్తలేదు అక్కడ. అందుకే అగో నోరు మొత్తం మొప్పలిచ్చింది. ఈ అమ్మ చచ్చిపోద్దేమో భయం అయింది. వెనక సీట్ లాస్ట్కి అయితే చాలా ఘోరంగా పట్టినాం దాన్ని అయితే. అది అస్సలే ఎంత కొట్టుకొచ్చినా రాలేదన్నమాట. పోయి ఒక చెట్ల కింద దాచుకుంది. ఇట్లా దాచుకుంది ఇందిరా బాబా అనుకొని నీ తల్లి ఎట్లా అడిగా ఇట్లా అని గిదినో రాళ్ళ తీసుకొని సో వచ్చి ఒలలు అయితే పడింది. ఒలలు పడిన తర్వాత ఆటోలు వేసుకున్నాము. ఆటోలు వేసుకున్న తర్వాత వీటికి ఎంత రేటు పెట్టొచ్చో మీరు చెప్తారా అసలు? అది ఒగిరిస్తుందని రివర్స్ బండి ఆటో రివర్స్ తీసుకొని వాటర్ కొట్టనీకి అయితే తీసుకొచ్చిండు అన్న. వాటర్ కొడదామని చెట్టు నీడకైతే ఆపేసినాం. ఆ రోజు మాత్రం ఎండ మాత్రం బీభత్సం కొడుతున్నది. సో చల్లదనానికి అయినా ఉండాలని ఇగో ఇట్లా వాటర్ కొడుతున్నాడు. వాటర్ కొడితే మంచిగా ఉంటుంది అన్నట్టు అయిపోతుంది. తర్వాత మాట్లాడుకున్న రేటును బట్టి అవి ఎంత పోయినాయి ఏం సంగతి అనేది అవి రెండింటిని వచ్చి పదిహేను వేలకి తీసుకున్నాడు. పదిహేను వేలకి తీసుకుంటే పైసలు ఇవ్వాలి కదా ఆమెకని మా అన్న పైసలు తీసుకోద్దని పోయిండు. సో మా బొమ్మడిది గాడు అయితే వాటర్ కొడుతున్నాడు. ఇద్దరు కలిసి వాటర్ కొట్టినారు. కొట్టిన తర్వాత పైసలు లెక్క పెట్టుకుందామని పోతే ముందుకు వెళ్ళిపోయినారు. మొత్తానికి అయితే ఆ పిచ్చలు తీసిన సలుగులకి ఆమెను పైసలు థమ్స్అప్ అడిగితే ముసలిది మాత్రం గిలాడి గిలాడి చేసింది. ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఏమో గిట్ల చేస్తానే పెద్దమ్మ అనుకున్నాము. ఇక్కడైతే అగో అన్న పైసలు అయితే తీసుకొని పోతున్నాడు. వాటర్ కొట్టరా బొమ్మడిది అని చెప్పిండు. సో కొడుతున్నాడు బావా అని ఆయన వెళ్ళిపోయిండు. ఆ వెళ్ళిపోయిన తర్వాత మా బొమ్మడిది గాడు బేరం చేసిండు అని ఇక పైసలు వానికి ఆ చేతిలో పెట్టిండు. వాని చేతిగుండి ఇస్తే మంచి లాభం వస్తుందేమో అనుకున్నాడేమో మా అన్న. అక్కడి నుంచి లెక్క పెడుతున్నాడు చూడండి. అక్కడే మా అన్న ఆయనే కొన్నాడు. ఆయన కొన్న తర్వాత ఇక్కడ ఉన్న ముసలా ఉంది చూసారా, ఈమె అమ్మింది. ఈమె అమ్మింది, ఆయన కొన్నాడు. మంచిగానే ఉన్నారు, అందరూ మంచిగానే ఉన్నారు. కానీ పట్టించిన వాళ్ళు మాకేం లేదు, మేము దిక్కులు చూస్తూ కూర్చున్నాము. ఆ డ్రైవర్ అన్న నేను కలిసి, అన్న ఏందన్నా వీళ్ళు వీళ్ళు మంచిగా పంచుకుంటున్నారు మనకేదన్నా నేనంటే, ఏమో తమ్మి ఇక పోనీలే మనోళ్ళే కదా అని అన్న లైట్ తీసుకేసుకున్నాడు. సో అయితే మొత్తానికి అయితే ఆ పైసలన్నీ మా బొమ్మడిది గాని చేతులు ఇస్తే మా బొమ్మడిది గాడు ఏం చేసిండంటే ఆమెకు ఒక్కోటి ఒక్కోటి లెక్క పెట్టేస్తున్నాడు. కొంచెం చదువుకోలేదు కాబట్టి చదువుకోకుండా కానీ చాలా తెలివిగలది ముసలిది, మామూలు విషయం కాదు. ఇక మొత్తానికి అయితే లెక్క పెట్టేస్తున్నాడు పైసలు. మా అన్న ఏమో నీళ్ళు కొడుతున్నాడు. ఇక డ్యూటీ అవతల డ్యూటీ ఇవతలి పడ్డది, ఇవతల డ్యూటీ అవతలి పడ్డది. ఆ మొత్తానికైతే ఈ ఆ పైసలన్నీ లెక్క పెట్టి ఇస్తున్నాడు. వాళ్ళ పైసలు థమ్స్అప్కి ఇయ్య పెద్దమ్మ అంటే లేవు మనోడు అన్నది. ఇక పైసలు గింతగానం తీయవెందుకే నువ్వు పైసలు, ఆ పిచ్చలు తీపించుకున్నావు, అన్ని చేసుకున్నావు, పని చేయించుకున్నావు, ఈ పై ఇదే కాక వాళ్ళకన్నా పోతే బొచ్చడన్ని పైసలు వస్తాయి మాకు, నువ్వే ఇయ్యి అని మేమంటే ఆమె ఇంకా మమ్మల్ని అడుగుతుంది, మనవాళ్ళు కాబట్టి మీరే ఇయ్యని. ఆరే మాకు అర్ధ గంట సేపు ఉర్రిచ్చింది. ఎంత ఉర్లి ఒక అర్ధ గంట సేపు ఉర్రిచ్చింది. పట్టే కాంచన అదే అన్నా నేనైతే ఒక్క రూపాయి కూడా ఇయ్యనన్నది. ఏ నా కాడ లేవు మనోడా, నేను ఎప్పుడు ఎవరికి ఇయ్యలేదు అన్నది. అరే గిట్ల చేస్తావేంది అని మేము అనుకున్నాం. తర్వాత అయితే ఇక ఇయ్యపోతే ఇయ్యపోయింది అనుకుని పైకి అయితే వచ్చేసిన. మా లోపలైతే వాళ్ళు కూర్చున్నారు, నేను పైన దూకితే ఏమో అని పైన కూర్చున్నా క్యాబిన్ మీద. అవి మొత్తం వాళ్ళ గురుకు గురుకు అని మీదకి వచ్చేస్తున్నాయి. అరే గిట్ల చేస్తానేందిరా అని పిచ్చోడిని అయిపోయినా. దూకుతా ఉన్నాయి, అవి ఒకటే భయపడుతున్నాయి ఆటో కదులుతుంటే. ఆ తెల్లదేమో వచ్చి ఒగిరిస్తా ఉంది, బాగా ఒగిరిస్తుంది అన్న ఒగిరిస్తుంది అంటే వాటర్ ఉన్న కాడ ఆపమని చెప్పిన. అయితే కొంచెం దూరం పోగానే మాకు చాలా దూరంలో ఒక తండ ఉంటుంది. తండ దగ్గరికి రాగానే వాటర్ కొడదాంలే అని ఫిక్స్ అయినాము. అయితే అక్కడ మోటారు దోలే ఒకటి ఉన్నది. ఆ మోటార్ నుంచి తీద్దాం అనుకున్నాం. కాకపోతే ఈ తెల్ల పంది ఏంటంటే బాగా దూకుతా ఉంది. అది గుద్దుకొని గుద్దుకొని వస్తూ ఉంది. నీ తల్లి గిట్ల చేస్తుంది రా, దీన్ని కోసి కారం పెట్టాలరా బాబా అనుకున్నా. అయితే ఇక సరే చూద్దాంలే అక్కడికి పోయిన తర్వాత దాని పని అదే చేద్దాంలే అనుకున్నది. అరే ఎట్లయితే ఎట్లయితే పోయింది అనుకుని సప్పుడే కొట్టుకొని కొట్టుకొని పడుకున్నది. ఆ ఎండ అయితే కొడుతున్నది కాబట్టి నీళ్ళు మాత్రం కన్ఫామ్గా కావాలి. ఆ నీళ్ళ కోసం అటు ఇటు చూస్తుంటే ఒక కాడ మోటార్ బోరు పోస్తున్నది. ఆ బోరు నీళ్ళ కాడ అన్న డ్రైవర్ అన్న ఏం చేస్తుండంటే తా ట్రాక్టర్ కడుగుతున్నాడు. ట్రాక్టర్ కడుగుతుంటే అన్న జర్ర గిడ్డు పెట్టే గీ పందులకే అంటే పుష్కలంగా కొట్టిండు. పొర్లు పొర్లు పొరుతున్నాయి అలా. అరే అబ్బా ఇప్పుడు చల్లబడ్డదిరా పానం అనుకున్నాయి. అబ్బని తల్లి ఇంతసేపు చాలాసేపు ఒగిరి ఎగిరి ఎగిరిపోయినాయి. అది బండ కదా, ఇనుము కదా కాలుతా ఉంటుంది, తల్లి కాలుతుందని అన్న నీళ్ళు అయితే బిర్రు కొట్టిండు. అబ్బా ఇప్పుడైతే చల్లబడ్డది. తర్వాత నెక్స్ట్ మా బొమ్మడిది గాడు ఒక మూడు పందులు అమ్మిండు. మూడు పందులు అమ్మిన తర్వాత వాటిని కూడా పట్టినాం. వాటిని కూడా పట్టి ఓలలేసినాము. అరే అన్న మాకు అవి చేసినాము ఇవి చేసినాము, మరి పావే విందు చిందు కావాలంటే ఈ తెల్ల సలుగునైతే మా బొమ్మడిది కూడా అమ్మిండు. తెల్ల సలుగు ఇంకో నల్ల సలుగు మొత్తం ఒక మూడింటిని ఒక పిచ్చల పోతుల్ని మూడింటిని అమ్మిండు. అరే అన్న ఇంత బేరం అయింది ఇక పోదాం పావే మరి చల్ల కదా అంటే పోదాంలే తమ్మి మనం మనకి ఉందిరా పోదాంలే అన్నాడు. గట్లయితే నేను కూడా సంతోషమే పోదాం పా అన్న అని నేను తీసుకెళ్ళినా. మొత్తానికైతే ఈ వీడియో గిది. చాలా మంది ఏం చూసి ఏం చేస్తారు అంటే లైక్ చేస్తలేరు, చూసి లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ గీ ముసలామె అమ్మింది పందుల, ఈ ముసలామె ఎంత చెప్పినా అసలు ఇంటలేదు మన కాడ. రేట్లు తక్కువ పడ్డాయి రేట్లు తక్కువ పడ్డాయి అని మన్నతోటి ఒర్రింది. ఒర్రిన తర్వాత మనం ఏ లైట్ తీసేసుకున్నాం. సో మొత్తానికైతే ఇది మన వీడియో. మన వీడియో లైక్స్ కావాలి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత క్లియర్గా వీడియోలు పెట్టగలను. ఎందుకంటే వీడియోలు తీయడం అనేది మనకు పని కదా. సో మీరు నాకు ఎంత గొప్ప ఎంత సపోర్ట్ ఇస్తే అంతగా ఎక్కువ నేను వీడియో తీయగలుగుతా. Thanks for watching. మన వీడియోలు ఇంకా చాలామందికి రావాలంటే లైక్స్ చేయండి. లైక్స్ మాత్రం చాలా ఎక్కువ వ్యూస్ వస్తాయి అన్నమాట.